సూర్యుడు జాతకంలో అనుకూలమైన స్థితిలో ఉన్నప్పుడు ఆనందం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అందుకే ఈ గ్రహాన్ని అన్ని గ్రహాలకు రాజు అని పిలుస్తారు. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళినప్పుడు అన్ని సంకేతాలు ప్రభావితమవుతాయి. సూర్యుడు మేష రాశిలోకి ప్రవేశించాడు. మే 14 వరకు అదే రాశిలో ఉండనున్నాడు. రాబోయే నెలలో ఈ రాసుల వారికి తీవ్రమైన దుష్ప్రభావాలు ఎదురవుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆ రాసులేంటో ఇక్కడ చూద్దాం. కన్యారాశి. సూర్యుని సంచారము కన్యారాశిని ప్రభావితం చేస్తుంది. చిన్నవాటికే భయపడాల్సి వస్తుంది. దీనివల్ల రక్తపోటు కూడా పెరగవచ్చు. అందువల్ల కార్యాలయంలో పనిచేసే ఎవరైనా తప్పనిసరిగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో సమస్యలు కూడా ఉండవచ్చు. అందువల్ల మీరు వివిధ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మానసిక సమస్యలను కూడా కలిగిస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. సింహరాశి. ఈ సంచారం వల్ల సింహరాశి వ్యక్తిగత జీవితం దెబ్బతినే అవకాశం ఉంది. ఈ కాలంలో హెచ్చు తగ్గులు ఉండవచ్చని అంటున్నారు. ఆరోగ్య సమస్యలు పెరిగి జీవితం అల్లకల్లోలంగా మారుతుంది. ఇదే కాకుండా మీ ప్రత్యర్థులు చాలా చురుకుగా ఉండటం వల్ల ఆఫీసులో చాలా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అదే సమయంలో సమాజంలో గౌరవం కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది.